YM6 News కి స్వాగతం.
ప్రజలందరూ కులాలకు మతాలకు అతీతంగా గణనాథుడి నవరాత్రి వేడుకలు జరుపుకోవడం ఎంతో శుభ పరిణామమని మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. Old Bowenpally division హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు సిహెచ్ పోచయ్య కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని సిహెచ్ పోచయ్య ఆహ్వానం మేరకు cantonment board nominated member Banuka Narmada Mallikarjun, BJP senior నాయకుడు ఏనుగుల తిరుపతి, మాజీ కౌన్సిలర్ మక్కాల నరసింగరావులతో కలిసి ఈటెల రాజేందర్ సందర్శించి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అసోసియేషన్ సభ్యులకు, ప్రజలకు వినాయక నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ ఉన్న ఊరును కన్నవారిని వదిలేసి పట్టణంలో నివసిస్తున్నామంటే మనందరం ఒకటే కులమని తెలిపారు. హనుమాన్ నగర్ ప్రజలకు తన సహాయ సహకారాలు అందిస్తానని పేర్కొన్నారు. ఎన్ని హైడ్రాలు వచ్చినా నేను ఉన్నాను అని భరోసా ఇవ్వడం జరిగింది. బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగుల తిరుపతి మాట్లాడుతూ ఆ రోజు హైడ్రా నోటీసులు ఇచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని మొట్టమొదట సందర్శించి కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా ద్వారా పేద ప్రజలను ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తే నీ ప్రభుత్వ భరతం పడతాను అని సవాల్ చేసి ఇక్కడి ప్రజలకు భరోసా కల్పించిన వ్యక్తి MP ఈటెల రాజేందర్ అనే విషయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు విక్రమ్ రెడ్డి, డివిజన్ అధ్యక్షుడు సంతోష్ గౌడ్, వి రఘు, సాయి, రమేష్, శ్యామ్ సుందర్, హర్జిత్ సింగ్, హనుమాన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఈటల రాజేందర్ గారు అంటే హరీష్ అన్న ఎంత అభిమానము, తర్వాత ఈటల రాజేందర్ మాకు చాలా అభిమానము, ఇష్టం కూడా. ఒకసారి నేను అన్న దగ్గర పోయినప్పుడు తమిళ వచ్చినా కానీ వాళ్ళతో ఫోటో తీసుకున్న పక్కకున్నాను. గౌరవం అంటే ఎవరు కూడా ఎక్కడ పని చేసినా గౌరవంగా అందరికీ అందుబాటులో ఉండాలి కానీ ఎక్కడ ఎట్లుండాలో అక్కడ మెదులుకోవాలని చెప్పి చెప్పినప్పుడు నేను అప్పటి నుంచి చాలా జాగ్రత్త నేర్చుకున్నాను. ఎక్కడ పోయినా కూడా నా అద్దులో నేను నిలబడి నేను క్రమశిక్షణగా పనిచేసుకుంటున్నాను. ఆ మాట నేను ఎప్పుడు మర్చిపోలేను. మీరు ఇంటికి వచ్చినప్పుడు తమ్ముడు అందరితో పాటు ఎక్కడ అక్కడ ఫోటో దిగాను పక్కకు నన్ను చెప్పినప్పుడు నేను అసలు కూడా మర్చిపోలేను. ఇప్పుడు కూడా ఎడిపోయినా నేను ఫోటో దిగాను, ఎక్కడ నిలబడితే అక్కడ పక్కకు నిలబడి. Thanks అన్న.
పెద్దలు ఇక్కడ ఉన్న మా సోదరులు అందరూ ఆహ్వానం మేరకు మా గౌరవనీయులు మా పెద్దలు మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ రావడం ఈరోజు చాలా సంతోషం. ఈ డివిజన్ అభివృద్ధిలో అన్నకు చాలా ఉంది. మొన్న 5-4 కోట్ల వర్క్లు చేయించారు, 2 పోలీస్ హాస్పిటల్ చేయించారు. ఈ హైదరాబాద్ వచ్చిన తర్వాత మీరందరూ భయభ్రాంతులకు గురైన సమయంలో మీ అందరికీ భరోసా ఇవ్వడానికి వచ్చి అందరికీ భరోసా ఇచ్చి మీదనే కాకుండా అజన్ బస్తీ మన డివిజన్లో ఉన్న 200 మందికి నోటీసులు ఇచ్చిన క్రమంలో
రెండు మెదక్ జిల్లా కన్న గడ్డను వదిలిపెట్టి, కనిపించిన అమ్మా నాన్న అక్కడనే పెట్టి, సంటి పిల్లలు వేసుకొని వచ్చినాం ఇక్కడ మనం. బతుకుదెరువు కోసం వచ్చిన వాళ్ళం మనం. ఊళ్ళలో ఉన్నప్పుడేమో ఎవరి వాడకట్ట వాళ్ళకు ఉంటుంది. ఇది కుమ్మరుల వాడ, ఇది గౌళ్ళ వాడ, ఇది తెలుగుల వాడ అని ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని కులాల వాడ ఒకటైపోయింది. ఇక్కడ ఇది అందరం ఉంటాం. ఇక్కడ ఒకటే కులం, ఆ కులం కష్టపడి బతికే కులం మనది. కేవలం రక్తాన్ని పంచుకొని పుట్టిన వాళ్ళు మాత్రమే ఆదుకునేది కాదు. ఇక్కడ చుట్టాలు మాత్రమే ఆదుకుంటారు, అన్నదమ్ములు మాత్రమే ఆదుకుంటారు అని చెప్పి అనుకుంటాం మనం. కానీ ఇక్కడ వాళ్ళు ఏ కులమో మనకు తెలియదు, వాళ్ళు ఏ ఊరో మనకు తెలియదు, కానీ ఆపద వచ్చినప్పుడు మాత్రం అండగా ఉండేటువంటి తత్వం ఉన్న కులం ఇక్కడ బతది. మీరంతా ఒకటో తరం రెండో తరం వరకు వచ్చి ఉంటారు. 40 ఏళ్ళ క్రితం వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళతో పాటుగా దా పోదాం దారా అక్కడ బతానని చెప్పి మెల్లమెల్ల మీద తీసుకొస్తే హుస్నాబాద్ వాళ్ళు, సిద్దిపేట వాళ్ళు, ఇలా వేల సంఖ్యలో ఇక్కడ మీరు వచ్చారు. మీరు ఆనాడు వచ్చినాడు మీకు భూములు కొనుక్కునే స్తోమత ఉండదు. 30,000 రూపాయల గజం, 40,000 రూపాయల గజం కొనుక్కునే స్తోమత ఉండదు. ఏదో 50 గజాలు, 60 గజాలు ఓ సొంత ఇల్లు ఉండాలి కదా అని చెప్పి కొంచెం అగ్గు వస్తే అక్కడ కొనుక్కున్నారు. కాగితాలు ఉన్నాయి లేవు, కానీ ఇల్లు అయితే కట్టుకున్నారు. నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఏ ఆపద వచ్చినా మేము ఉంటాం, మీ ఎంబడి గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటాను మేమే బతకొచ్చినామని చెప్పి అనుకుంటాను, మేము కూడా బతకొచ్చిన వాళ్ళే. ఇక బతకొచ్చిన వాళ్ళు స్థానికులనే ఉండరు. ఇక్కడ మాలాంటి కూడా వచ్చినాం కాబట్టి మీ కష్టాలు ఏందో మీ బాధ ఏందో తెలిసేవాళ్ళం కాబట్టి తప్పకుండా మేము వెంట ఉంటాం. అయితే ఇక్కడ ఈ 9 రోజులు పూజలు చేసినాం మనం. కారణం ఏంటి? ఎక్కడో కాడ ఈ 9 రోజుల పాటు మళ్ళీ కడుపు నిండా కలుసుకొని మాట్లాడగలిగినాం మనం. 9 రోజుల పాటు ఇక్కడ ఏదో ఒక పూజ చేసినాం. ఇలా సామూహికంగా మనం భోజన కార్యక్రమంగా పెట్టుకుంటున్నాం మనం. ఇది మన పిల్లలకు అవసరం. మన పండుగలు, మన విశ్వాసాలు, మన నమ్మకాలు ఇవన్నీ మన పిల్లలకు రావాలి.